శ్రీకాంత్ తెస్తున్నాడు. అది సిరంజ్ పంప్
అటు మేము అటు పోదాం.
చేతులు ఇక్కడ ఉందమ్మా. ఇదేమో సిరంజ్ పంప్ ఇక్కడ ఇక్కడ పెట్టమన్నా.
ఇవన్నీ హై ఎండ్ మార్కర్స్ సార్. హై end అంటే ఇక ఇవే లాస్ట్ అన్నట్టు మార్కర్స్.
మానిటరేనా లేతే టీటీజీ మిషన్?
ఇది
మానిటర్ అక్క, మానిటర్.
ఇది రెస్పిరేషన్, ఇది పల్స్ రేట్ నార్మల్ కాదు సార్. ఈ సాచురేషన్ పల్స్ ఎయిటీ సిక్స్ ఉంది sir.
అది సిటిజి మిషన్, Pregnant వాళ్ళది.
Pulse eighty six normal, ఇది నైంటీ ఎయిట్ నార్మల్. సాచురేషన్
ఇది సిరంజ్ పంప్ రా,
సాచురేషన్.
Ten drops, five drops
ఈరోజు జమ్మికుంట ప్రభుత్వ హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. గతంలో ఒకసారి ఇక్కడ ఈ హాస్పిటల్ పరిస్థితి గురించి తెలుసుకోవడం కోసం వచ్చినప్పుడు ఇక్కడ డాక్టర్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మనకు ఈ కొన్ని పరికరాలు అవసరం ఉన్నాయని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని మన కరీంనగర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్తే వారు వెంటనే దానికి స్పందించి ఆ రోజు అడిగినటువంటి అన్నీ కూడా ఇక్కడ స్కానింగ్ సంబంధించి కానీ కొన్ని అనేక పరికరాలకు సంబంధించి ఇక్కడ హాస్పిటల్ యాజమాన్యం మనల్ని అడగడం జరిగింది. వాటిని అన్నిటి కూడా ఇవాళ ఇక్కడికి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. సుమారు ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని నాలుగు హాస్పిటళ్ళకి జమ్మికుంట, హుజురాబాదు, హుస్నాబాదు, వేములవాడ ఈ నాలుగు హాస్పిటల్కి ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పరికరాలని అందించడం జరిగింది. ఈ జమ్మికుంట హాస్పిటల్ కూడా కొన్ని సుమారు కోటిన్నర విలువ కలిగినటువంటి పరికరాలను ఇవ్వడం జరిగింది. వాటిని ఈరోజు ఇక్కడ వాటిని ఆ పరికరాలను పరిశీలించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్కి ఇవాళ ప్రభుత్వ అనేక మంది పేదలంతా కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో పోయి వాళ్ళు అప్పుల పాలయ్యేటువంటి అప్పుల పాలవుతున్నారు. ప్రభుత్వ హాస్పిటల్ని ప్రభుత్వం వాటిని ఉదాసీనంగా వదిలేయకుండా వాటిని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ వైద్యాన్ని అందించినప్పుడే పేదలు అప్పుల పాలు కాకుండా వాళ్ళు రోడ్డున పడ పడలేనటువంటి పరిస్థితి వస్తే చాలామంది చాలా ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఈ హాస్పిటల్ ఈ జమ్మికుంట హాస్పిటల్ పడి ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ గైనకాలజిస్ట్ కానీ, పీడియాట్రిషియన్ పిల్లల వైద్యుడు కానీ, కనీసం వీటికి రేడియాలజిస్టు, అదే అదేవిధంగా అనస్థీసియా, కనీసం అనస్థీసియా కూడా లేకుండా ఇక్కడ ఈ హాస్పిటల్ ఉన్నదంటే ఇంత నిర్లక్ష్యంగా ప్రభుత్వం పట్టించుకుంటూ పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇవన్నిటి డాక్టర్లను అపాయింట్ చేసి ఈ యొక్క పేదలకు వైద్యం అందించేదానికి తోడ్పడాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ మేము అడగగానే ఈ పరికరాలు ఇచ్చినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.